ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రొట్టెల పండుగను అత్యంత ఘనంగా ఈ ఏడాది నిర్వహించామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నేత సమీర్ ఖాన్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని బారాషాహీ దర్గాలో బారాషాహీ దర్గా ఫెస్టివల్ కమిటీ చైర్మన్ ఇస్మాయిల్ ఖాదరీతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ ఏడాది సుమారు పదిహేను లక్షల మంది బారాషాహీ దర్గాను దర్శించుకొని అల్లా ఆశీస్సులను అందుకున్నారన్నారు. భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటూ వారికి అన్ని వసతులను సమకూర్చామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ మరోసారి సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించాలని, నెల్లూరు ఎంపీ ఆదాల ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు. బారాషాహీ దర్గా ఫెస్టివల్ కమిటీ చైర్మన్ ఇస్మాయిల్ ఖాదరి మాట్లాడుతూ తమ కమిటీపై పెట్టిన నమ్మకాన్ని కాపాడుకుంటూ రొట్టెల పండుగను విజయవంతంగా నిర్వహించామన్నారు. అన్ని శాఖల అధికారులు తమకు సహకరించారని వారికి తన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యురాలు మొబీనా, ముప్పై నాలుగవ division Y S R Congress party incharge Riyaz, రఫీతో పాటు పలువురు ఫెస్టివల్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా మాకు పదిహేను కోట్లు ఇచ్చిన ఘనత మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, మా ముఖ్యమంత్రి గారిది. మా ముఖ్యమంత్రికి మరలా ఆయన one seventy why not one seventy five మళ్ళా ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి. మా ముస్లింలకు ఇటువంటి పండక్కి ఆయన ఇంకా నిధులు కేటాయించి మా బారాషహీద్ దర్గాలో ఇంకా ఆయన అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో ఆయనకు కూడా మేము రొట్టి పట్టడం జరిగింది. ఆయన మరలా ముఖ్యమంత్రి అవుతారు. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా మరలా ఎమ్మెల్యే అవుతారనేసి నేను ఖచ్చితంగా చెప్పదలుచుకుంటూ, మనీ మరీ ముఖ్యంగా పదిహేను కోట్లతో అభివృద్ధి ఏ విధంగా జరిగింది, గతంలో ఏ విధంగా ఉండింది, నాలుగు నెలల ముందర ఏ విధంగా ఉండింది, మీరే మీడియా ముఖం ద్వారా చూపించుకోండి. ఇక్కడ మన దర్గా ఏ విధంగా నడిచింది, దాని వెనకాల సీసీ రోడ్స్ ఎట్టుండాయి, ఇటుపక్క ఘాట్ దగ్గరకు పోండి, అటుపక్క సీసీ రోడ్స్ ఎట్టున్నాయి, లైటింగ్స్ ఎట్టున్నాయి, ఏ విధంగా డిజైన్ చేస్తున్నావు అన్నీ చూడండి. రాబోయే నెక్స్ట్ పండక్కి మనం ఏదైతే ఉందో షాపింగ్ కాంప్లెక్స్, ఈ ఈ షాప్స్ ఉన్నాయో దానికి కూడా మనం డిస్పాండిల్ చేసి దానికి వెనకాల జరిపిస్తాం. మధ్యలో ఒక షాపింగ్ కాంప్లెక్స్ వస్తుంది, బ్రహ్మాండమైన మసీదు కూడా వస్తుంది. నెల్లూరు జిల్లాలో కాదు స్టేట్లో లేకుండా ఉండే మే మసీదు, అటువంటి మసీదు ఇక్కడ నిర్మిస్తామనేసి ఈ మూడు మీడియా ముఖం ద్వారా నేను చెప్పదలుచుకుంటాను. గంధం రోజున గంధం రోజున ఏదైతే మనకు స్పెషల్ చీఫ్ గెస్ట్గా వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన కడప పీఠాధిపతి గారు, ఆయన ఆరిఫుల్లా మాలిక్ మా సాహెబ్. ఆయన వచ్చి ప్రతిసారి మనకు ఎప్పుడు ఉన్నా కూడా, వర్షం ఉన్న ఉన్నా ఏం ఇబ్బంది ఉన్నా కూడా గంధానికి హాజరైన గంధం మాకు ఎక్కిస్తారు బారాషహీద్ దర్గాలకి. ఆయనకు కూడా మేము ఆరిఫుల్లా మార్కి ఆరిఫుల్లా మాలిక్కి కడప పీఠాధిపతి గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం గంధంకి వచ్చిన దానికి. కానీ.
మొబీనా మేడం కానీ, మన వక్ఫ్ బోర్డ్ జిల్లా చైర్మన్ మీరా గారు మీరా గారు కానీ, ప్రతి ఒక్కరూ మన సందాని వక్ఫ్ బోర్డ్ జిల్లా జిల్లా సెక్రటరీ సందాని భాష కానీ, పేరు పేర్లు కొన్ని పేర్లు చెప్తున్నాను, కొన్ని పేర్లు వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడ్డారు. అందరికన్నా చెప్పేది ఏంటంటే, అందరికన్నా ధన్యవాదాలు చెప్పేది అంటే మీడియా వాళ్ళకి. మీడియా వాళ్ళకి మన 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 మనకు మేము చేసే దాంట్లో మీడియా వాళ్ళకి ఏమైనా తప్పు జరిగి ఉందో, మా వల్ల ఇబ్బంది జరిగి ఉంటే మీడియా వాళ్ళకి క్షమించ క్షమించమని అడుగుతున్నాను. మనకేంటంటే ఇక్కడ భక్తి భక్తి పండగ కాబట్టి, ఇది మన బారాషహీద్ దర్గా పండగ కాబట్టి, ఈ పండగని ఎలాగ ఉండాలా అని చెప్పి మనం ఒక ప్లాన్గా ఒక ఇదిగా చేసుకున్నాము. ఏంది అవనించి ఏది సంఘటన జరగకుండా భక్తి శ్రద్ధలతో మత సామరస్యంతో ప్రోగ్రాం మొత్తం బాగా జరిగింది. ప్రతి ఒక్కరూ దీనికి సహకరించిన ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క మన నెంబర్కి, ప్రతి ఒక్క మన సహోదరులకి, ప్రతి ఒక్క మన మీడియా మిత్రులకి అందరికీ నేను చెప్పండి నేను ధన్యవాదాలు కోరుకుంటూ ఈ ఈ ఇలాంటి ప్రోగ్రాం మళ్ళా మళ్ళా మేము చేసుకోవాలి. మన ఆ స్వామివారి కృప మన మీద ఉండాలి, ఆ అల్లా దయ మన మీద ఉండాలి, మన మీడియా మిత్రులంతా చల్లగా ఉండాలి, మనమందరూ నెల్లూరు జిల్లాలో సుఖశాంతిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకోండి.
ఐదు పూట్ల నమాజ్ చేసే మనిషి, అతన్ని చైర్పర్సన్గా ఇవ్వడం మనం గొప్పగా చెప్పుకోవచ్చు. చాలామంది ఇచ్చిన తర్వాత ఆయన సామాన్యులు, కమిటీ మెంబర్లు ఏం తెలీదు, ఎలా చేస్తారు అనేది ఒక అపోహ అయితే అందరికీ ఉన్నింది. కానీ సామాన్యుడు కూడా భక్తితో చేస్తే ఏ పని అయినా సక్సెస్ చెయ్యొచ్చు అనేది ఇది నిదర్శనంగా చెప్పొచ్చు. ఈరోజు ఈ ఈ పండగ సక్సెస్ఫుల్గా అవ్వడానికి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ గారు చూసిన చెరువు చూపించిన చెరువు కానివ్వండి, అందరూ కోఆర్డినేట్ చేసి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు, మన కమిషనర్ కాని గారు కానివ్వండి, ఐఏఎస్ ఆఫీసర్ కానివ్వండి, జేసీ గారు కానివ్వండి, అందరూ వక్ఫ్ బోర్డ్ పర్సన్స్ కానివ్వండి, అందరూ చాలా వరకు చాలా కృషి చేశారు. ఈ ఈ జరిగే ఇదంతా ఇక్కడ నుంచి మొత్తము చూపించేది మీడియా ప్రజలు, మీడియా మీరు మన అందరికీ కోఆర్డినేటింగ్. సో ప్రత్యేక ధన్యవాదాలు మీడియా ప్రజలకి చెప్ చెప్తున్నాను. సో అందరికీ చాలా ధన్యవాదాలు. చాలా ప్రశాంతంగా చాలా ఇదిగా ఈ సంవత్సరం మనకి రొట్టెల పండుగ అనేది జరిగింది. ఎవరికైనా ఎలాంటి చిన్నపాటి ఇబ్బందులు కలిగి ఉంటే అందరూ మమ్మల్ని క్షమించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఓకేనా? ఈ విధంగా విశాలమైన హృదయం మన ఎంపీ గారు చూపించి అందరికీ ఒక సామాన్యులు కూడా అవకాశం ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కూడా నేను ఆయనకి మరీ మరీ thanks చెప్తున్నాను. సో ఈ ఎలాంటివి ఆర్భాటాలు లేకుండా, ఎలాంటి చిన్న చిన్నవి అలిగేషన్స్ లేకుండా ఈసారి రద్దీ పెరగడం కూడా మీరు అందరు గమనించారు. ప్రజలు కూడా వచ్చేదానికంటే కూడా ఈసారి డబల్ రావడం, వారి కోరికలు ఇక్కడ తీరవడం మనం అందరం గమనించవచ్చు. సో అందరికీ ఈ సందర్భంగా స్పెషల్ thanks you. ఎవరికైనా ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు కలిగి ఉంటే అందరూ క్షమించాలని కోరుకుంటున్నాను.